గంజాయిని అరికట్టేందుకు కూటమి ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటున్నా అక్రమ రవాణా ఆగటం లేదు. ఎన్టీఆర్ జిల్లా చిల్లకల్లు టోల్ ప్లాజా సమీపంలో వాహన తనిఖీలు నిర్వహించిన పోలీసులు రెండు కార్లలో తరలిస్తున్న రెండు వందల పద్దెనిమిది కిలోల గంజాయిని స్వాధీనం చేసుకుని నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. స్వాధీనం చేసుకున్న సరుకు విలువ ముప్పై లక్షల వరకు ఉంటుందని పోలీసులు తెలిపారు. నిందితులు ఒడిశాలో గంజాయి కొనుగోలు చేసి హైదరాబాద్కు తరలిస్తుండగా అరెస్ట్ చేసినట్లు వివరించారు.
వీళ్ళందరూ they started from Orissa and Visakha rural districts. ఇవి తీసుకెళ్లేది మహారాష్ట్రకి, హైదరాబాద్ వైపు తీసుకెళ్తున్నారు. కాబట్టి మనము ఇందులో కన్వెన్స్ లేదు. రెండోది, ఈ పది రోజుల్లోని అవి రెండు వందలు రెండు కార్లు, ఇక్కడేమో రెండు వందల పద్దెనిమిది రెండు కార్లు, all together four cars and four hundred kgs ganja పట్టుకున్నాం. అందులో ఐడెంటిఫైడ్ ముద్దాయిలు ఉన్నారు. ఇందులో ఆల్రెడీ పట్టుకున్న నలుగురు ఉన్నారు.